M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం పడమర ఖండ్రిక గ్రామంలో శ్రీ బలుసు రుద్రయ్య మెమోరియల్ ట్రస్ట్ సహకారంతో ఆయన కుమారుడు సుబ్బారావు 75 లక్షల రూపాయలతో నిర్మించిన అంగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన బ్లాక్ ను ఈ నెల అక్టోబర్ 5వ తేదీన ప్రారంభోత్సవం చేస్తారని ఎంపీహెచ్ఓ మల్లికార్జునుడు మీడియాకు తెలిపారు. బలుసు సుబ్బారావు తన భార్య వసుంధర జ్ఞాపకార్థం బలుసు జానకి రామయ్య పర్యవేక్షణలో నిర్మించిన పిహెచ్సి నూతన బ్లాక్ ను MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా ప్రారంభిస్తారని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి బలుసు సుబ్బారావు కుమార్తెలు నిర్మల, కుసుమ, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొంటారన్నారు. సమావేశంలో హెల్త్ సూపర్వైజర్ రామారావు, బలుసు జానకిరామయ్య, తిరునాథ్ వెంకటేశ్వరరావు, సంకాపత్తుల స్వామి కాపు, కవలకృష్ణ, పిల్ల బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మరి ముఖ్యంగా బలుసు రుద్రయ్య మెమోరియల్ ట్రస్ట్ వారికి మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరపున, అలాగే అంగర పిఎస్సి సిబ్బంది తరపున ముందుగా అందరికీ పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాం. మరి అంగర గ్రామానికి చెందిన బలుసు రుద్రయ్య చారిటబుల్ ట్రస్ట్ వారు వారి యొక్క పెద్ద కుమారుడు డాక్టర్ సుబ్బారావు గారు వారి భార్య వసుంధర గారి పేరు మీద అంగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అంగర పడమర ఖండ్రిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మరి వారి ట్రస్ట్ ద్వారా 75 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఒక ప్రత్యేక బ్లాక్ను నిర్మించి ఉన్నారు. మరి అందులో భాగంగా రేపు 5వ తారీఖున 5/10/24 శనివారం ఉదయం 8:30 గంటలకే మరి గౌరవ శాసనసభ్యులు వారు, అలాగే గౌరవ మంత్రి వాంచేటి సుభాష్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. వారందరినీ కూడా ట్రస్ట్ తరఫున ఆహ్వానించడం జరిగింది. కావున మరి ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా మరి డాక్టర్ బలుసు సుబ్బారావు గారి గ్రామానికి ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు చేశారు. మరి ఆయన హై స్కూల్ నిర్మాణంలో కానీ అన్ని రకాలుగా ఈ గ్రామ అభివృద్ధిలో చాలా మరి తోడ్పాటు అందిస్తున్నారు. మరి మొన్న ఆయన 100వ జయంతి కార్యక్రమాన్ని కూడా అంగర ఖండ్రిక సర్పంచ్ గారు అలాగే గ్రామ పెద్దలు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మరి రేపు వాళ్ళ అబ్బాయి గారు, వాళ్ళ కోడలు గారు, వాళ్ళ అమ్మాయి గారు కూడా అమెరికా నుంచి వచ్చి ఉన్నారు. రేపు జరిగే కార్యక్రమంలో అంగర పడమర కండ్రిక గ్రామానికి చెందిన సర్పంచులు ఇద్దరు, ఎంపీటీసీలు, ఆ గ్రామంలో ముఖ్యమంత్రి పూర్తి బాధ్యత తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు పెద్దలు మన ఈ యొక్క బిల్డింగ్ ఆయన 75 లక్షలు ఇచ్చినా కానీ ఆయన వయసు 80 సంవత్సరాలు ఉన్న బలుసు జానకిరామయ్య గారి దగ్గరుండి బిల్డింగ్ పర్యవేక్షణ అంతా చేశారు. హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ ఉంటాం. అక్కడ మరి మన అంగరవారు కూడా కపిలేశ్వరంలో వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. ఈ హాస్పిటల్కి ఇద్దరు డాక్టర్లు ఉండాలి, కానీ ప్రజెంట్ ఒకే డాక్టర్ ఇక్కడ ఉండి ఇంకో డాక్టర్ రానుకొని డిప్యూటీలో పనిచేస్తున్నారు. కాబట్టి గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా రేపు వచ్చే మంత్రి గారి దృష్టిలోని మన స్థానిక శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరి దృష్టిలో కూడా ఆ రెండో డాక్టర్ని కూడా ఇక్కడ రప్పించి ఈ ఆయన కట్టిన బిల్డింగ్ సార్థకం అవ్వాలంటే మరి వారానికి ఒక రోజు ప్రతి సోమవారం ఒక డాక్టర్, మంగళవారం ఒక డాక్టర్, స్పెషలైజేషన్ డాక్టర్లు కూడా ఇక్కడ పంపిస్తే ఆ యొక్క దాత యొక్క ఆశయం నెరవేరుతుంది.
శనివారం నీకు ఇంకా ఉంటాయి, ఉంటాయి, నీకు అనుకుంటాను.
మరి గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఈ హాస్పిటల్కి పని విధానం మీరు కూడా పర్యవేక్షిస్తూ ఉండాలి.
ఎక్కడైనా తప్పులు ఒప్పులు ఉంటే మరి పెద్దల యొక్క సూచనల ప్రకారంగా ఈ సిబ్బంది అందరూ పనిచేస్తామని వచ్చిన పెద్దలకు వినయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మరి మనందరం కూడా ఒక ఈ గ్రామంలో ఇంత అభివృద్ధి కారకులైన డాక్టర్ సుబ్బారావు గారు మనందరం కూడా ఘనమైన ఆ కార్యక్రమంగా ఏర్పాటు చేయాలి. మరి వారి భార్య వసుంధర గారి పేరు మీద జరుగుతుంది. ఆ రోజు వసుంధర గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వసుంధర గారి విగ్రహం ఓపెనింగ్, అలాగే కొత్త బిల్డింగ్ ఓపెనింగ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.